పది సంవత్సరాలు ఒక కుటుంబ పాలన ఒక అవినీతి పాలన ఒక మూర్ఖత్వ పాలనతో తెలంగాణ మొత్తం సర్వనాశనం అయిపోయింది ధనిక రాష్ట్రం అప్పుడ పాలైంది కానీ ఒక కుటుంబం మాత్రం ధనికులు అయిపోయిన వాళ్ళు మామూలు పాస్పోర్ట్ దంద చేసి దొంగ నోట్ల చేసే కుటుంబం ఇలా వేల కోట్లు సంపాదించింది అక్కడ బీదర్ల వీళ్ళందరికీ ఇన్ని చెప్పలే చెప్పిన విషయం చెప్తారు బీదర్ల బీదర్ టిఆర్ఎస్ పార్టీ అగ్రనాయకుడికి ప్రింటింగ్ ప్రెస్ ఉండే నాకు మొన్న ఢిల్లీలో ఒక పోలీస్ ఆఫీసర్ కలిసియండి సార్ నేను సిద్దిపేట ఎస్పీ ఉన్నప్పుడు బీదర్ లో ఒక ప్రింటింగ్ ప్రెస్ ఉండే ఆ ప్రింటింగ్ ప్రెస్ టిఆర్ఎస్ పార్టీ ఆది ఉంది మరి ఏం చేస్తారు సార్ అంటే టిఆర్ఎస్ పార్టీ కరపత్రలు కాదు దొంగ నోట్లు ముద్రిస్తారంట దొంగ నోట్లు ముద్రించే ప్రింటి బీదర్ లో ఉన్నది నేను ఆ పెంటిమీటర్ సీజ్ చేద్దామని పోయినాను పోయేసరికి రాష్ట్రంలో ముఖ్య నాయకుడు నాకు ఫోన్ చేసి మీకు డ్యూటీ అక్కడ లేదు మీరు అక్కడ పోకండి అని చెప్పి నేను ఆదేశిస్తే నేను పోలేకపోయినా అంటే దొంగ నోట్ల కూడా కూడా వీళ్ళు ఎన్నికలప్పుడు ఉద్యమం అప్పుడు ఎన్నికలప్పుడు బీఆర్ఎస్ టీఆర్ఎస్ పంచింది అన్ని కూడా దొంగ నోట్లే మరి ఆ నోట్లు అప్పుడు ఎట్లా వెళ్ళినప్పుడు దొంగ నోట్ల మన జల్ల కొత్త వాళ్ళకు పాత వాళ్ళ ఎక్స్పర్ట్స్ మనం అంత ఖర్చు పెట్టినా తీసుకున్నా కానీ పంచిన అన్ని దొంగనవట్లే ఉద్యమం తర్వాత ఎన్నికలప్పుడు టీఆర్ఎస్ పంచిన పైసలు మొత్తం దొంగనవట్లే బీదర్ల ముద్రించిన దొంగనోట్లవి కుల్ల కుల్లా ఇలా ఆ కుటుంబం ఇలా కోటి షోర్ అయిపోయిన